ఈరోజు మార్నింగ్ లైవ్కి ప్రత్యేకమైన ఆహ్వానం అందరికీ. చిన్న ప్రార్థన చేసుకొని మనం లైవ్ పోదాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, ఇటు అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఎంతమంది ప్రభువా ఈ లైవ్లో తండ్రి మీ వాక్యాన్ని ఆలకిస్తున్నారో వాళ్ళందరినీ ప్రభువా మీరు సూటిగా తేటగా దర్శించండి. వాళ్ళందరితో మీరు మాట్లాడండి ప్రభువా. వాళ్ళందరూ తండ్రి మీ నామాన్ని తెలుసుకునే భాగ్యం దయచేయండి. ఆత్మ కార్యం జరిగించి ఆత్మీయంగా మేల్కొల్పండి, ఆత్మలో ఫలింపజేయండి, ఆత్మలో వర్ధిలింపజేయండి ప్రభువా. ఇదిగో నాయన, మేము ఏ పాటి వారం తండ్రి, ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది మా జీవితం ప్రభా. ఇదిగో నాయన, కొద్ది సమయం మేము ప్రార్థన వాక్యం ద్వారాగా ఆత్మ సంబంధమైన మేలులు పొందుకునే భాగ్యము దయచేయమని, ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. మరి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మరి యేసయ్యలో ఆనందం అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక ప్రోగ్రాంకి హృదయపూర్వక ఆహ్వానం. మనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థన, కృతజ్ఞత విన్నపము దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయకు మీ తలంపులకు కావలి ఉండును. మంచి దేవుడి యొక్క వాక్యం ద్వారాగా మనందరినీ దర్శించులాగున ఈ వాక్యం గురించి మనం ధ్యానం చేద్దాం. ఎల్లప్పుడూను, ఎల్లప్పుడూను, ఎల్లప్పుడూను ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ అంటే దానికి ఉదయమా, సాయంత్రమా, మధ్యాహ్నమా, వేకువజామున అలా ఏమి ఉండదు. ఎప్పుడైనా సరే 24/7. మరి ఈ 24 గంటల్లో ఎప్పుడైనా సరే మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవచ్చు, దేవుణ్ణి ఆరాధించవచ్చు. ఎల్లప్పుడూ మనం ఏ విధంగా ఎల్లప్పుడూ హృదయంలో మనం ప్రభువుని ఆహ్వానించాలి. ఈరోజు చాలా మంది ఎందుకు హృదయంలో సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు అని మనం ఆలోచించగలిగితే వారి హృదయంలో ప్రభుకి స్థానం లేదు. కానీ దేవునికి దూరంగా ఉంది. కాబట్టి ఎల్లప్పుడూ మనం ప్రభువునందు ఆనందిస్తామంటే జీవితంలో మన హృదయంలో ప్రభువుని ఆహ్వానిస్తాము, ప్రభువుతో గడుపుతాము, ప్రభువు మీద ఆనుకుంటాము. అప్పుడు మనం ప్రభు నుండి ఆనందిస్తాం. ఒకసారి మనం ఆలోచించగలిగితే మనం నిజంగా ప్రభునందు ఆనందిస్తున్నామా, లోక విషయాల్లో ఆనందిస్తున్నామా అని మనకు మనం పరిశీలించుకుందాం. ఈరోజు చాలా మంది సమయాన్ని ఎక్కువగా మరి సెల్ ఫోన్లో మరి రీల్స్ చూస్తూ, షార్ట్స్ చూస్తూ, మరి అపవిత్రమైనటువంటి కొన్ని సన్నివేశాలు దానిలో ఆనందాన్ని పొందుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ లోకం అనేది ఒక ఏదేను వనము లాంటిది. ఈ యొక్క ఏదేను వనములో మరి మంచి చెడు అంటే ఏదైతే మనకి దేవుడు చేయొద్దు అని చెప్తాడో అవి కూడా మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంటాయి. అవి కళ్ళ ముందు మనకి ఏదో ఒక విధంగా మనం శోధిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ లోకం కూడా ఏదైనా వనం లాంటిది అనే విషయాన్ని మనం గమనించాలి. అక్కడ దేవుని యొక్క ఆజ్ఞను త్రోసివేసి దేవుని మీద తిరుగుబాటు చేసి ఆదాము హవ్వ ఈ రోజుల్లో చాలా మంది చెప్పాడో దాన్ని కాకుండా దేవుడు చేయొద్దు అని చెప్పిన వాటిని ఎక్కువ మంది చేస్తున్నారు. కాబట్టి ఈరోజు చాలా మంది లోకం నుంచి లెఫ్ట్ అయిపోతున్నారు. అంటే దేవుడు వారి జీవితాన్ని కొట్టి వేస్తున్నాడు. మరి పాపం వలన వచ్చు జీతం మరణం అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈరోజు చాలా మంది పాపంలో మగ్గిపోతున్నారు. తాత్కాలికమైన సుఖముల కోసము, తాత్కాలికమైన భోగముల కోసము వారు దేవుని యొక్క కోపాగ్నికి గురవుతున్నారు. ఈరోజు చాలా మంది మరి ఏదెను వనములో ఆదాము హవ్వ ఏ విధంగా వెలివేయబడ్డారో అదే విధంగా చాలా మంది ఈరోజు వెలివేయబడుతున్నారు. ఆత్మ సంబంధమైన నేత్రములు మూసివేయబడతా ఉన్నాయి. భౌతికమైన నేత్రములు మాత్రం నేత్రాలతో చూస్తున్నారు, కానీ ఆత్మ సంబంధమైన మనోనేత్రములు మూసివేయబడుతున్నాయి. ఆదాము హవ్వ కూడా మనోనేత్రములు అంటే అపవాది వాళ్ళని మోసం చేశాడు. ఈరోజు చాలా మందిని అపవాది లోకం అనే మాయలో లోకం వైపు చూపిస్తూ శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం ఈ విధంగా అనేకమైన వాటిని చూపిస్తూ అనేక మందిని మోసగిస్తున్నాడు. ఎందుకంటే వాడు సర్వలోకమును మోసపుచ్చుతాడని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. దేవుని వాక్యం మాత్రమే మనల్ని మోసం నుంచి బయటకు లాగుతుంది, పాపం నుంచి బయటకు లాగుతుంది అనే విషయాన్ని మనం గమనించాం. ఎందుకంటే అపవాది ఎప్పుడు కూడా మనల్ని పడవేయటానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక విధంగా మన యొక్క ఆత్మీయ స్థితిని వాడు దొంగిలిస్తాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. మరి ప్రభునందు మనం ఆనందించాలి. యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు. దివారాత్రము ఈరోజు దేవుని వాక్యానికి ఉన్నటువంటి ధన్యత, మరి దేవునిలో గడిపేటువంటి ధన్యత, ప్రభువుని తెలుసుకునేటువంటి ధన్యత చాలా మందికి కరువవుతా ఉంది. కాబట్టి ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. నిజంగా మనం ప్రభువులో ఆనందిస్తున్నామా? ప్రభువుని ఘనపరుస్తున్నామా? ఈ యొక్క తాత్కాలికమైన జీవితం ఒక 50 ఏళ్ళు, 60 ఏళ్ళు ఈ కొద్ది ఆయుష్ కాలంలో మనం ప్రభువుని ఘనపరిచేవారుగా ఉండాలి, ప్రభువుని మహిమపరిచేవారుగా ఉండాలి. కాబట్టి మరలా చెప్పుదును అంటున్నాడు. మరలా ఎన్నిసార్లైనా సరే నిత్యము స్తుతించిన మనం ఆయన రుణం మనం తీర్చుకోలేము. నిత్యము స్తుతించిన మనము ఆయన రుణము తీర్చుకోలేము. కాబట్టి నిజంగా ప్రభువుని తెలుసుకోవడం, ప్రభు నామాన్ని ఘనపరచడం, ప్రభు గురించి చెప్పటం, ప్రభుకి మొరపెట్టడం, ఆయన మాత్రమే ఆనందించాలి. ఈరోజు పొరపాటున మనం లోక విషయాల్లో ఆనందిస్తున్నామంటే మనం మోసంలో ఉన్నామని గ్రహించాలి. ఈరోజు చాలా మంది మోసంలో ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు లోక విషయాల్లో మరి ఆనందిస్తూ ఉన్నారు. కొంతమంది టీవీ చూస్తూ ఆనందిస్తూ ఉంటారు, కొంతమంది తింటూ ఆనందిస్తూ ఉంటారు, త్రాగుతూ ఆనందిస్తూ ఉంటారు. కానీ మనమైతే ప్రభువుని ఘనపరుస్తూ, ప్రభువుకి మరి ప్రభు గురించి పాటలు పాడుతూ, ఆయనకి మొరపెడుతూ, అనేకుల కోసం విజ్ఞాపన చేస్తూ, మరి ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అన్నాడు. అంటే మనకున్న సమయాన్ని ప్రభువుతో గడపటం, ప్రభు గురించి మనం ధ్యానిస్తూ ఉంటాం. కాబట్టి యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఈరోజు చాలా తక్కువ మంది అటువంటి ధన్యత కలిగిస్తాం. కారణం, చాలా మంది మోసపోతున్నారు. చాలా మంది లోకం అనేటువంటి మాయలో, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ కూడా మనల్ని మోసములో పడవేసే అవకాశం ఉంది. కాబట్టి మరలా చెప్పుదును ఆనందించుడి. మరలా చెప్పుదును అంటే మరలా మరలా పదే పదే అంటే మనం ప్రభువునందు మాత్రమే ఆనందించాలి, ప్రభువునందు మాత్రమే మనం సంతోషించాలి. ఎందుకంటే ప్రయాసపడి భారం మోసుకున్న సమజనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, మీకు నెమ్మదిని కలగజేస్తాను అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అదేవిధంగా మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. అంటే ఈరోజు మన సహనం, మన యొక్క సహనం అందరూ తెలుసుకోవాలి. అంటే మనలో ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, నెమ్మది ఉండాలి. అవి ఎవరు తెలియాలంట? సకల జనులకు, అంటే అందరికీ మన యొక్క సహనము, మన యొక్క ఓర్పు, మన యొక్క నేర్పు, మన యొక్క విశ్వాసము, మన యొక్క భక్తి, ఇవన్నీ కూడా తెలియబడనీయుడి. ప్రభు ఎక్కడున్నంట? దగ్గరగా ఉన్నాడు, చాలా దగ్గరగా ఉన్నాడు. ప్రభు ఎప్పుడు కూడా మనకి దగ్గరగా ఉంటాడు. ఎవరైతే ఆయన గురించి మొరపెడతారో, ఎవరైతే ఆయన్ని ఘనపరుస్తారో, ఆయన మహిమపరుస్తారో, ఆయన మాటలు ఆలకిస్తారో తప్పకుండా వారిని ఆయన వారికి దగ్గరగా జీవిస్తారు. ఎందుకంటే దగ్గరగా ఉన్నంటే అర్థం ఏంటంటే ఆయన మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఈ లోకం అనేటువంటి ఈ యొక్క చెరలో ఉన్నాం కాబట్టి, ఈ లోకం అనే ఐగుప్తులో మనం ఉన్నాం కాబట్టి, ఆయన రక్షకుడు కాబట్టి అనేక మార్లు పలుమార్లు ఆయన దూతల్ని మనం కావలగా ఉంచి మనల్ని రక్షిస్తూ కాపాడుతూ మన ఆయుష్ను పెంచుతూ ఆయన ఉంటాడు. కాబట్టి మనం చాలా <clears throat> జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా దేని గూర్చి చింతపడకుడి, దేనిని గూర్చి చింతపడకుడి. ఈరోజు చాలా మంది ప్రతి విషయానికి చింతపడుతుంటారు, బాధపడుతుంటారు, కలవరపడుతుంటారు, భయపడుతూ ఉంటారు. చూడండి, దేని గూర్చి అది కష్టమా, సమస్య, వ్యాధ, బాధ, నయం కాని రోగమా, మరణమా, కరువా, ఖడ్గమా, అంటే దేని గురించి మనం చింతపడకూడి అంటున్నాడు. అంటే మనం దేని గురించి చింతపడాల్సిన అవసరము లేదు. ప్రతి విషయములోను చూడండి, ప్రతి విషయంలో అంటే ప్రతి విషయంలో అంటే మనం చేసే ప్రతి పని, మనం ఆలోచించే ప్రతి ఆలోచన ఎలా ఉండాలంట? ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి. ఈరోజు మనం ప్రార్థన చేసే వారిగా ఉండాలి. మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేని గురించి చింతపడకుడి, చింతపడకుడి. కాబట్టి మనం ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. పొరపాటున మనం ఏదైనా విషయంలో మనం చింతపడుతున్నామా, ఉద్యోగం విషయంలో బాధపడుతున్నామా, లేకపోతే మన యొక్క స్థితి గురించి మనం బాధపడుతున్నామా, లేకపోతే మన ఉద్యోగం కొరకు, కుటుంబం కొరకు, మరి నెక్స్ట్ ఏమవుతుందో, ఏం జరగబోతుందో అని బాధపడుతున్నామా? ఒకసారి మనకు మనం పరిశీలించుకో. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు చింతపడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, నీ సమస్యను తీసివేస్తాను, కొట్టివేస్తాను, నిన్ను బలపరుస్తాను అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సూటిగా మనల్ని హెచ్చరిస్తా ఉంది. కాబట్టి ప్రతి విషయంలో మనం దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి చెప్పాలి. ఈరోజు చాలా మంది మనుషులకు చెప్తా ఉంటారు. మనం చెప్పాల్సింది మనుషులకు కాదు, ప్రభువుకు చెప్పాలి. ఈ కాలంలో ఒకసారి మనకు మనం పరిశీలించుకుందాం. నిజంగా మనకున్న కష్టాన్ని, మనకున్న వ్యాధిని, మనకున్న బాధని ప్రభువుతో పంచుకుందాం. తద్వారాగా ఆత్మీయమైన మేలులు పొందుకుందాం. నిజంగా దేవుడు ఈ కొద్ది మాటలు అన్ని వినికిల్లో దీవించిన ఒక ఎంతమంది అయితే లైవ్లో మరి మనతో జాయిన్ అయ్యారో వారి కుటుంబాలను దేవుడు ఆత్మీయంగా బలపరచబడును గాక, ఆత్మీయంగా ఎదిగింప చేయను గాక. పరిశుద్ధాత్మ దేవుడు వారికి తోడుగా ఉండి ఈ లోకంలో ఉన్న ప్రతి కష్టాన్ని, ప్రతి సమస్య నుంచి విడిపించి మరి వారు వెళ్ళే ప్రతి స్థలంలో చేసే ప్రతి పనిలో దేవుడు నడిపించాలని, కుటుంబాలను క్షేమకరంగా ముందుకు తీసుకెళ్లాలని మనం చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధ జీవాధిపతి, ఎంతమంది ప్రభువా ఈ లైవ్లో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, అందరినీ బలపరచండి, ఆత్మీయంగా ఎదిగింపచేయండి, పరిశుద్ధాత్మతో నింపబడే భాగ్యం దయచేయండి. యేసు నామములో వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.